RAMCHARAN అన్స్టాపబుల్ షోలో చెప్పిన విషయాలన్నీ కూడా అభిమానులతో పాటు అందరినీ ఆకట్టుకుంటూనే ఉన్నాయి. ఇక బాలయ్యతో కలిసి RAMCHARAN సరదాగా పెట్టిన ముచ్చట్లు ఇప్పటికే నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో రెండో పార్ట్ ఎపిసోడ్ కూడా వచ్చేసింది. అసలే ఈ రెండో పార్ట్లో ప్రభాస్ ఫోన్ కాల్, శర్వా విక్కీ కలిసి RAMCHARAN సీక్రెట్లను బయటపెడతారని ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తూ వచ్చారు. ప్రభాస్ ఫోన్ కాల్ అయితే సరదాగా సాగింది. ప్రభాస్ పెళ్ళని, అమ్మాయి ఊరి పేరు RAMCHARAN లీక్ చేశారంటూ నానా హంగామా చేశారు. కానీ అదంతా బాలయ్య అడిగిన డ్రామా అని అందరికీ అర్థమైంది. ఇక శర్వానంద్, విక్కీ, RAMCHARAN అల్లరిని చూసి బాలయ్య కూడా షాక్ అయ్యారు. ఈ ముగ్గురు ఇంత అల్లరి చేస్తారా అని బాలయ్య కూడా ఆశ్చర్యపోయారు. సుష్మిత, శ్రీజల నుంచి ఒక వీడియో బయట కూడా బయటకు వచ్చింది. రామ్చరణ్ను సుష్మిత ఓ కోరిక కూడా కోరింది. ఈ ఏడాది ఖచ్చితంగా తమను ట్రిప్కి తీసుకెళ్లాలని డిమాండ్ చేసింది. బాలయ్య షో సాక్షిగా RAMCHARAN సైతం మాట ఇచ్చేశాడు. ఇక రామ్చరణ్ను బాలయ్య ఓ పర్సనల్ ప్రశ్న వేశాడు. ఎప్పుడైనా ఫెయిల్యూర్స్ ఎదురైనప్పుడు, జీవితంలో అనుకోని ఘటనలు, బాధపడే విషయాలు చోటు చేసుకున్నప్పుడు వాటి నుంచి ఎలా బయటకు వస్తావు అని అడిగాడు బాలయ్య. దానికి RAMCHARAN చాలా గొప్ప సమాధానాన్ని ఇచ్చాడు. జీవితంలో మనకు జరిగే ప్రతి ఒక్కటి ఓ అనుభవమే. తప్పులు అందరం చేస్తూనే ఉంటాం. కానీ చేసిన తప్పే మళ్ళీ చేయకూడదు. అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. ఓ యాక్షన్ జరిగింది కదా అని వెంటనే రియాక్షన్ ఇవ్వాల్సిన పని లేదు. కాస్త వెయిట్ చేస్తే, టైం ఇస్తే అన్నీ సెట్ అవుతాయి. మనం టైం వచ్చే వరకు ఆగాలి. ప్రతిరోజు మనది కాకపోవచ్చు. అన్ని రోజులు మనకు కలిసి రావు అనే నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. పెద్దల సలహాలు, సూచనలు వింటూ ముందుకు పోవాలి. బాధలు కలిగాయని, ఫెయిల్యూర్స్ వచ్చాయని బాధపడకూడదు. నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. కాస్త బాధపడి వదిలేయాలి. దేనికి ఎక్కువగా కుమిలిపోయి బాధపడకూడదు. నా చుట్టూ నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళే నా బలం. నేను ఒంటరిని అయ్యాను అనే ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉండదు అని RAMCHARAN అద్భుతంగా చెప్పుకొచ్చారు.